జరగడానికి వాళ్ళు సాధ్యమేనా అంటే కేంద్రం సంబంధించింది. ఒకవైపు నుంచి అయితే మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన వాళ్ళు అయితే చర్చలకు ముందడుగు వేశారు. ఎప్పుడైతే పీస్ డైలాగ్ కమిటీ ఎప్పుడైతే వాళ్ళకు కోరిందో, కోరిన తర్వాత వాళ్ళు ఆయుధాలు కూడా దించి రావడానికి, ఆ చర్చలలో పాల్గొనడానికి అన్ని వాళ్ళు ఒకవేళ అంగీకారం తెలిపారు. ఈ విషయంలో కేంద్రం మాత్రం దానికి ఒప్పుకున్నట్టుగా కనబడతలేదు. ఈ విషయంపై చిక్కుడు ప్రభాకర్ గారు ఏమంటారు అని ఒకసారి చూద్దాం. చిక్కుడు ప్రభాకర్ గారు కూడా మనతో జాయిన్ అయిపోయారు. ప్రముఖ న్యాయవాది, హైకోర్టు న్యాయవాది అనేటువంటి చిక్కుడు ప్రభాకర్ గారు ప్రస్తుతం ఏదైతే మన కోటేశ్వరరావు గారు చెప్పారో ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారండి?
వాస్తవంగా నక్సలైట్ ఉద్యమాన్ని ఆర్థిక, రాజకీయ, సామాజిక కోణాలలో చూడాలనే విషయం ఒక ప్రాథమిక విషయం. ఆర్థిక, రాజకీయ, సామాజిక కోణాల లోపల ఆ ఉద్యమాన్ని చూడకుంటే మనం ఏం మాట్లాడలేం. ఈ దేశం లోపల కోట్లాది ఎకరాల భూమి ప్రజల చేతుల్లో లేకుండా కొంతమంది చేతుల్లో ఉన్నది వాస్తవం. భూమి కేంద్రంగా సాయుధ పోరాటం తర్వాత, తెలంగాణ సాయుధ పోరాటం 51లో విరమణ జరిగిన తర్వాత మళ్ళీ భూమి కేంద్రంగా మొదలైన ఈ ఉద్యమాన్ని సామాజిక, ఆర్థిక, రాజకీయ కోణాల్లో చూడాల్సిన విషయం ఉంది. ఆ కోణంలో చూస్తే తప్ప ఆ ఉద్యమం యొక్క ఆవశ్యకత మనకు అర్థం కాదు. రెండో విషయం ఏంది అని అంటే, 1990 తర్వాత గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్, అదేవిధంగా ఇంకా ప్రపంచీకరణ, వీటన్నిటి మూలంగా ఈ దేశం లోపల పెద్ద ఎత్తున బహుళజాతి సంస్థలు, బడా పెట్టుబడిదారులు వేలాది లక్షలాది ఎకరాల భూములను పరిశ్రమల కొరకు కానీ, మైనింగ్ కొరకు కానీ, ఇతర అవసరాల రీత్యా కానీ ప్రభుత్వం నుంచి పొందుతున్నారు. అటువంటి సమయం లోపల ఇవాళ మనం ఈ విషయాన్ని చూస్తూ ఉన్నాం. మనం 1950 నుంచి నేటి వరకు చూసుకుంటే ఈశాన్య భారతదేశం లోపల ఎన్నో సాయుధ తిరుగుబాట్లు వచ్చినాయి. మిజోరం కానీ, త్రిపుర కానీ, నాగాలాండ్ కానీ, అస్సాంలో కానీ, మేఘాలయలో కానీ, మణిపూర్లో కానీ ఎన్నో తిరుగుబాట్లు వచ్చినాయి. ఈ తిరుగుబాట్లు అన్నింటినీ కూడా చర్చల ద్వారానే గత ప్రభుత్వాలు పరిష్కరించాయి. అట్లనే ఈ సమస్యను కూడా పరిష్కరించేటందుకు జస్టిస్ చంద్రకుమార్ లాంటి వాళ్ళు, ప్రొఫెసర్ హరగోపాల్ లాంటి వాళ్ళు, పౌర సమాజంలోని ఇంకా కొంతమంది కలిసి ఇవాళ ఒక 5-6 రాష్ట్రాల లోపట జార్ఖండ్, బీహార్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతాల లోపట పెద్ద ఎత్తున ప్రభుత్వ బలగాలు, అదేవిధంగా ఉద్యమం మధ్యలో ప్రజలు మొత్తంగా కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ హింస నుంచి బయటికి రావాలనంటే ఇప్పుడు జస్టిస్ చంద్రకుమార్ గారు చెప్పినట్టు అటువైపు ఇటువైపు ఎటువైపు ప్రాణ నష్టం లేకుండా ఉండాలంటే చర్చలు జరగాలని చెప్పేసి వాళ్ళు ఒక కమిటీని ఏర్పాటు చేసి వాళ్లకు బహిరంగంగా ఒక అప్పీల్ చేసింది. అప్పీల్ చేస్తే వాళ్ళు ఏం చెప్పిండ్రు అని అంటే పేపర్ ద్వారా చూసినాం మనం, వాళ్లకు సమాధానంగా పేపర్ల సోషల్ మీడియాలో ఇట్లా చూసినాం. ఏమైంది అంటే వాళ్ళు కూడా మేము సిద్ధమే చర్చలకు అని చెప్పిండ్రు. అయితే కమిటీ వాళ్ళు ఒకటి చేయాల్సింది ఏముంది అని అంటే వాళ్ళు ఏదైతే ప్రకటించిండ్రో దాన్ని వివిధ ప్రభుత్వాల ముందు పెట్టేటందుకు ఒక చొరవ చూపెట్టేసి ఒక డెలిగేషన్గా ఆయా ప్రభుత్వాల దగ్గరికి పోయి రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలు సమాజం లోపట శాంతిని అదేవిధంగా సుఖజీవనాన్ని ప్రజలకు నెలకొల్పాల్సిన బాధ్యత ఉంది. చట్టంలో రాజ్యాంగంలో article 14, 19, 21 is basic structure of the constitution that has to be protected by the state. Where the same is not being protected by the state, so that violence is being developed in the society, so that government should come forward to conduct the dialogue, conduct the peace talks between the Maoist party and other revolutionary parties and the government. Basing on the such principles, కొన్ని నియమ నిబంధనల ప్రకారం చర్చలు జరిగితే sir అన్నట్టు, చంద్రకుమార్ సార్ అన్నట్టు సమస్య పరిష్కారం జరిగితే ఈ దేశ మూలవాసులు ఏదైతే మధ్య భారతంలో నివసిస్తా ఉన్నారో దాదాపు 2 కోట్ల మంది వరకు నివసిస్తారు ఇప్పుడు చెప్తున్న మధ్య భారతంలో, వాళ్ళందరికీ కూడా ఒక సమగ్రమైన జీవన విధానం కలిగితే అది ఎంత ప్రయోజనం ఉంటది అనే విషయాన్ని కూడా మనం సామాజికవేత్తలుగా సామాజిక చూస్తున్న వాళ్ళను కూడా మనం ఆలోచించాల్సిన బాధ్యత ఉంది.
Right, okay, right, yeah, right. Prabhakar గారు మరొకసారి మీ ముందుకు వస్తాను. ఇప్పుడు ప్రస్తుతం మనం ఒకసారి మన రామ్మోహన్ రావు గారి దగ్గరకు
ఒకటే నిమిషంలో కంప్లీట్ చేస్తా,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
సార్.
నేనేమంటున్నా అంటే
ఒక్క నిమిషం.
సార్ ప్రభాకర్ గారు, మనకు చంద్రకుమార్ గారు ఏదో మాట్లాడాలనుకున్నారు, చంద్రకుమార్ గారితో నిందాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అదే నాది అయిపోయినాక సార్ను మాట్లాడదాం.
అదే
ఇప్పటికీ అయినా కూడా ఈ చర్చల కమిటీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దగ్గరికి ఒక డెలిగేషన్స్ గా పోయి వాళ్ళు ఏదైతే సమాజం ముందు పెట్టిన లేఖ ఉందో, వీళ్ళ ఎజెండా ఏదైతే ఉందో పెట్టి ఇమీడియట్లీ కాల్పుల విరమణకు ఒక సిద్ధపడాలని చెప్పేసి ప్రభుత్వానికి ఒక అప్పీల్ చేస్తూ ప్రత్యక్షంగా, అదేవిధంగా బలగాలను వెంటనే ఆయా ప్రాంతాల నుంచి వైదొలగాలని చెప్పేసి ఒక
యా Right, second, right.